ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఏం చేయాలి? ఎన్నో ఎన్నెన్నో రెమెడీస్ తెలియజేస్తున్నా, అందులో భాగంగా ఈ రోజు కూడా ఒక చిన్న పరిహారం అనేది తెలియజేయటం జరుగుతుంది. సహజంగా అందరూ కూడా సంపాదిస్తూ ఉంటారు, శక్తి కొద్దీ గౌరవప్రదంగా సంపాదన అనేది ఉంటుంది. కానీ ఇంకా కొంచెం ఆర్థికంగా ఫినాన్షియల్గా మెరుగుపడితే బాగుంటుంది అన్న కోరిక కూడా ఎక్కువ మందికి ఉంటుంది. అలా మెరుగుపడాలంటే చాలా సింపుల్ పరిహారం నానా. దృష్టి దోషము అనేది గనక ఉండి ఉంటే ఎక్కువ మంది సఫర్ అవుతుంటారు. కానీ వరుసగా ఒక ఐదు రోజుల పాటు ఇప్పుడు నేను తెలియజేసే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు. మీరు కొన్ని కర్పూరం బిళ్ళలు అనేవి తీసుకొని అందులో ఐదు మిరియాలు వేయండి. ఐదు కర్పూరం బిళ్ళలు, అలాగే ఐదు మిరియాలు, ఐదు మిరియాలని దంచండి. కర్పూరం కూడా దంచండి, పౌడర్ చేయండి. అలాగే ఐదు మిరియాలు దంచండి. దంచి ఆ పౌడర్ని కూడా ఆ కర్పూరం పౌడర్లో వేసి ఆ మిశ్రమాన్ని మీరు వెలిగించండి. వెలిగించి మొత్తం కూడా చూపించండి. ఆ ఇల్లు, రూమ్స్, పూజ గది మొత్తం కూడా చూపిస్తే ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగుపడే అవకాశం ఉంటుందంటే నెగటివ్ పోతుంది. ఎప్పుడైతే నెగటివ్ పోతుందో పాజిటివ్ ఎనర్జీ అనేది గృహంలో కానీ, అంటే ఒంటికి కానీ ఇంటికి కానీ నెగటివ్ అనేది ఉంటే అబ్జర్వ్ చేయడం కష్టం, అంటే పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడం కష్టం. కాబట్టి ఈ కర్పూరము అనేది కొంచెం పౌడర్లా చేసి అందులో మిరియాలు ఐదు మిరియాలు దంచి అందులో వేసి మొత్తం గనక ఇల్లు మొత్తం గనక చూపిస్తే నెగటివ్ అనేది ఉంటే పోతుంది. ఎప్పుడైతే నెగటివ్ పోతుందో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆ నెగటివ్ని తీసేసే శక్తి దీనికి ఉంటుంది, పెప్పర్ మిరియాలకు ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకని ఈ చిన్న పరిహారం ఐదు రోజులు వరుసగా చేయండి, కంటిన్యూస్గా చేయండి. ఏ సమయమైనా పర్లేదు, సమయము అని ఏం లేదు. మామూలుగా ఉదయం పూట మీరు దీపారాధన చేసి పూజా ప్రాసెస్ చేసుకొని హారతి వెలిగిస్తారు. అదే ఆహారతే పోనీ ఇలా చేయండి, ఐదు రోజులు వరుసగా చేయండి. అలా చేస్తే చాలు నాన్న, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంత పూర్వం కూడా కొన్ని వందల వేల ఎపిసోడ్స్ తెలియజేశాను, వాటిలో భాగంగా ఇది కూడా కాస్త చేయండి. అలాగే నేను ఈ నెల మార్చి నెల పదహారవ తారీఖు ఆదివారం వైజాగ్లో అందుబాటులో ఉంటాను. పదిహేడవ తారీఖు సోమవారం రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను. పద్దెనిమిదవ తారీఖు మంగళవారం విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ అంటే వచ్చే నెల ఏప్రిల్ నెలలో పదమూడవ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను నాన్న ఆదివారం రోజు. ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు నాన్న. ఎటువంటి సమస్యకైనా అమ్మవారి వల్ల చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది.